Hello friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే ఆనందికి ఆదిత్య నేను నిన్ను దగ్గరుండి ప్రాక్టీస్కి తీసుకెళ్తానని మాట అయితే ఇస్తాడు. ఆ మాట విని ఇక షాక్లో అయితే సునంద. కథలో అయితే ఇక ఆనంది కంపెనీ లీగల్ అడ్వైజర్గా నేను ఉండను, నేను ఈ లాయర్ చదివిందే పేదవాళ్ళ కోసం, వాళ్ళకి హెల్ప్ చేయడానికని సునంద మాటకి ఎదురు చెప్పడంతో సునంద నా మాటకే ఎదురు చెప్తావా, అయినా ఇప్పుడు నువ్వు బస్తీ ఆనందివి కాదు, ఈ సునంద కోడలు ఆనందివి, నేను చెప్పినట్టుగానే వినాలి, అయినా నేను చెప్పినట్టు చేస్తే నువ్వు లాయర్ పదవిలో చాలా గౌరవంగా ఉంటావు, అంతేకాని ఈ పేదవాళ్ళ కోసం, ఈ బస్తీ వాళ్ళ కోసం నువ్వు ఇలా నేను ప్రాక్టీస్ చేస్తాను, కేసులు తీసుకుంటానంటే నాకు ఇది చాలా చిన్న చూపులా ఉంటుంది, అందుకోసం నువ్వు ఏ ప్రాక్టీసు చేయొద్దు, నా మాట కాదన్నప్పుడు నీ మాట వినాల్సిన అవసరం నాకు లేదని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ఇక ఆనంది చాలా బాధపడుతూ గదిలోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనందిని చూసి పాపం ఆనంది ఎన్నో కష్టాలు పడి ఇక్కడ దాకా వచ్చింది, తను పేదవాళ్ళకి హెల్ప్ చేయడానికని అంటుంది కదా, మామ్ ఎందుకు తనని అర్థం చేసుకోలేకపోతుంది, కనీసం నేను భర్తగా కాకపోయినా తనకి ఫ్రెండ్గానైనా సహాయం చేయాలి, ఆనంది ఇక్కడితో ఆగిపోకూడదు, తను ఒక గొప్ప లాయర్ అవ్వాలి, తనకి మంచి పేరు రావాలి, నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఆనంది అని ఆనంది దగ్గరికి వెళ్తాడు. ఇక ఆనంది ఏడుస్తూ ఉండడంతో ఆనంది నువ్వేం ఏడవాల్సిన అవసరం లేదు, అమ్మ కోపం కాసేపే, అయినా అమ్మకి నేను నచ్చ చెప్తాను కదా, మా అమ్మ నేనేం చెప్పినా వింటుంది, అలాగే నువ్వు అనుకున్నట్టుగానే పేదవాళ్ళకి సహాయం చేద్దు కానీ నిన్ను నేను ప్రాక్టీస్ కోసం తీసుకెళ్తాను, మా అమ్మ నా మాట వింటుందన్న నమ్మకం నాకుంది, నా పైన నీకు గనక నమ్మకం ఉంటే ఇక ఏడుపు అనేసి సంతోషంగా ఉండని అంటాడు. దాంతో ఆనంది ఇక చాలా హ్యాపీగా నిజమా ఆదిత్య గారు అని అంటుండడంతో అవునని అంటాడు. ఇక సునంద ఈ మాటలు విని షాక్ అవుతుంది. ఇదేంటిది, నా కొడుకు కూడా ఈ మధ్య మారిపోయాడు, నేనేం చెప్పినా దానికి రివర్స్లో మాట్లాడుతున్నాడు, అయినా ఆనంది నా కొడుకును కూడా మార్చేసిందా అని చెప్పి ఏంటి ఇలా చేస్తున్నాడని ఇక బాధపడుతూ ఉండడంతో ఇక శశికాంత్ ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతాడు. ఏంటండి ఆదిత్య కూడా నా మాట వినడం లేదు అని అంటుండడంతో ఏంటి సునంద, నువ్వు చెప్పిన వాటికల్లా నీ మాట వినాలా నీ కొడుకైనంత మాత్రాన, తనకి ఏది మంచి అనిపిస్తే తన వైపు దాని వైపు నిలబడతాడు, అయినా నువ్వు ఆనందిని ప్రాక్టీస్కి పంపించడం మంచి పనా, అయినా తను ఎన్ని కష్టాలు పడి ఎలా పెరిగిందో మనకి స్టేజ్ పైన మొత్తం చెప్పింది, అది తెలుసుకొని కూడా నువ్వు తను పేదవాళ్ళకి సహాయం చేస్తానంటే ఎందుకు కాదంటున్నావు, అయినా కోడలు చాలా మంచిది, తను అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఉంటుంది, అలాంటి అమ్మాయి లక్ష్యాన్ని వీలైతే గౌరవించాలి, అంతేకాని నువ్వు ఇలా మాట్లాడడం నాకు కూడా నచ్చలేదు, నేను కూడా ఆదిత్య వైపే అనడంతో ఇక సునంద అవును మీరంతా ఒక్కటే కదా అని అంటుండడంతో మేమంతా ఒక్కటని కాదు, నువ్వు కూడా ఒకసారి ఆలోచించు సునంద, నీకే అర్థమవుతుందని ఇక తన భర్త కూడా చెప్పడంతో సునంద ఆలోచనలో అయితే పడుతుంది. ఆ తర్వాత ఇక ఆదిత్య ఆనంది ఏడవకుండా తనని సంతోషంగా చూడాలని చెప్పి, ఆనంది నీకు ఇదే చెప్తున్నాను, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను అస్సలు చూడలేను, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అలాగే నీకు ఏ కష్టం వచ్చినా ఈ ఆదిత్య ఉన్నాడు అని చెప్పడంతో ఆనంది, నాకు తెలుసు ఆదిత్య గారు, మీరు నా వెంట నన్నుండి నడిపిస్తారని నాకు తెలుసు అని చెప్పి ఇక ఆదిత్య చేయిని పట్టుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఉండడంతో ఆదిత్య, నేను ఇప్పుడు ఏమన్నానని ఆనంది ఇంత ఎమోషనల్ అవుతుంది అని చెప్పి అలానే చూస్తూ అయితే ఉంటాడు. ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇక ఆదిత్య గారు నన్ను అర్థం చేసుకుంటున్నారు, ఆదిత్య గారు నేను ఎప్పటికీ విడిపోము, ఈ అగ్రిమెంట్ పేపర్ కూడా ఆదిత్య గారు ఎప్పుడో ఒకప్పుడు చించేస్తారు, శివయ్య ఆ పని తొందరలోనే అది జరిగేటట్టు చెయ్యి స్వామి అని చెప్పి ఇక ఆ దేవుణ్ణి అయితే వేడుకుంటూ.